చాలామంది భక్తులు చేసే అతిపెద్ద పొరపాటేంటో తెలుసా? గంటల తరబడి పూజ చేస్తారు, పెద్ద పెద్ద పుస్తకాలు పారాయణం చేస్తారు, కాని అమ్మవారి శక్తిని ఆకర్షించే ఆ చిన్న కీలక సూత్రాన్ని వదిలేస్తారు. తొంభై శాతం మందికి తెలియని పరమరహస్యమిది. సహస్రనామం మొత్తం చదవడమే భక్తి అనుకుంటారు, కాని అందులో దాగి ఉన్న అసలు సిసలైన శక్తి కేంద్రాలు ఎక్కడ ఉన్నాయో గమనించరు. ఋషులు చెప్పిన ఒక చిన్న నియమముంది. అది పాటించకుండా ఎంత చదివినా చిల్లుపడ్డ కుండలో నీళ్లు పోసినట్టే. కాని ఆ ఒక్క చిన్న మార్పు మీ పూజలో చేసుకుంటే మీ తలరాతనే మార్చేస్తుంది. అది ఏ అద్భుతమో మాయో కాదు, అది ఒక విజ్ఞానం. అదేంటో ఈ వీడియోలో మీకు స్పష్టంగా చూపిస్తాను. ఇది తెలిసాక మీ పూజ ఎప్పుడూ పాత పద్ధతిలో ఉండదు. ఒక సామాన్యుడి కథ చెప్తాను వినండి. ఇతని పేరు మీరే అనుకోండి. రోజూ ఉదయాన్నే లేచి స్నానం చేసి దీపం వెలిగించి అమ్మవాని పటం ముందు కూర్చొని గంటసేపు స్తోత్రాలు చదివేవాడు. ఎంతో నిష్టగా ఉండేవాడు. కాని గడపదాటి బయటకు వెళితే అప్పులు వాడిని వెంటాడేవి. ఇంట్లో అనారోగ్యం తగ్గట్లేదు. పిల్లల చదువు, ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగడం లేదు. రోజురోజుకూ నిరాశ పెరిగిపోతోంది. ఒకరోజు దీపం ముందు కూర్చుని కన్నీళ్లు పెట్టుకున్నాడు. తల్లీ, ఇంత భక్తితో కొలుస్తున్నా నాకెందుకీ కష్టాలు? నా ఆర్తనాదం నీకు వినిపించట్లేదా అని కుమిలిపోయాడు. పూజగదిలో ప్రశాంతత ఉన్నా జీవితంలో మాత్రం అశాంతి. ఇతని కథ బహుశా ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మీ కథేనేమో. సరిగ్గా అతను పూర్తిగా ఆశ కోల్పోయిన సమయంలోనే అతని జీవితంలో ఒక అనూహ్యమైన మలుపు తిరిగింది. అతను తన పూజను ఆపలేదు, దైవాన్ని నిందించలేదు. కాని ఒక గురువు చెప్పిన మాటతో తన పూజలో ఒకే ఒక్క చిన్న మార్పు చేశాడు. అంతే, అప్పటివరకు మూసుకున్న తలుపులన్నీ ఒక్కొక్కటిగా తెరుచుకోవడం మొదలయ్యాయి. అతను చేసిందేంటి? గంటల కొద్దీ చదివే బదులు లలితా సహస్రనామంలోని అత్యంత శక్తివంతమైన వేదసారాన్ని నింపుకున్న ఐదు ప్రత్యేక నామాలను పట్టుకున్నాడు. ఇది మూఢనమ్మకం కాదు, ఇది శబ్దశాస్త్రం, మంత్రశాస్త్రం. ఆ మార్పు చేసిన కొద్ది రోజుల్లోనే అతని ఆర్థిక పరిస్థితి మారింది, ఇంట్లో గొడవలు తగ్గాయి, ఆరోగ్యం కుదుటపడింది. అసలు ఆ మార్పేమిటి? సహస్రనామంలోని వెయ్యి నామాలలో ధనాన్ని, ఆరోగ్యాన్ని, ధైర్యాన్ని, కుటుంబ శాంతిని ప్రసాదించే ఆ పంచ ప్రాణాలలాంటి ఐదు ప్రత్యేక నామాలేవి? వాటిని ఉదయం ఎలా పఠించాలి? ఇప్పుడు అసలు రహస్యాన్ని, ఆ ఐదు నామాలను వివరంగా తెలుసుకుందాం. మీ జీవితాన్ని మలుపు తిప్పే ఆ ఘట్టం ఇదే. ఇక ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా మీ తలరాతను మార్చే ఆ ఐదు శక్తివంతమైన నామాలను, వాటిని ఎలా ఉపయోగించుకోవాలో ఇప్పుడు చూద్దాం. శ్రద్ధగా గమనించండి. మొదటి నామం సంపూర్ణ ఆరోగ్యం కోసం. మొదటిది జీవితానికి మూలం ఆరోగ్యం. ఆసుపత్రుల చుట్టూ తిరుగుతూ సంపాదించిందంతా మందులకే ఖర్చు పెడుతుంటే ఆ జీవితం వ్యర్థం కదా. అందుకే మీ శరీరంలోని రుగ్మతలను, మనసులోని భయాన్ని తరిమికొట్టే సంజీవనిలాంటి నామం ఇది. ఓం సర్వవ్యాధి ప్రశమన్యై నమః.
దీని అర్థం సమస్త వ్యాధులను శాంతింపజేసే తల్లి. కేవలం శారీరక రోగాలే కాదు, మానసిక ఒత్తిడిని కూడా అమ్మవారు మటుమాయం చేస్తుంది. ఉదయాన్నే మంచినీళ్లు తాగే ముందు ఈ నామాన్ని పదకొండు సార్లు జపించి ఆ నీటిని తాగండి. మీలో ప్రాణశక్తి ఎలా పెరుగుతుందో మీరే చూస్తారు. రెండవ నామం అప్పుల బాధలు, ఆర్థిక కష్టాల నివారణకు. రెండవది ప్రతి ఒక్కరినీ కుంగదీసే సమస్య దారిద్ర్యం. ఎంత కష్టపడినా చేతిలో చిల్లిగవ్వ నిలవట్లేదు, అప్పుల బాధలు తీరట్లేదు అనేవారికి ఇది వజ్రాయుధం. ఓం నిస్దారిద్ర్యాయై నమః. దీని అర్థం పేదరికాన్ని సమూలంగా నాశనం చేసేది. లలితా అమ్మవారి ఈ నామం దరిద్రాన్ని మాత్రమే కాదు, మీకున్న రుణబాధలను కూడా తొలగిస్తుంది. ప్రతిరోజూ స్నానం చేశాక దీపం ముందు కూర్చొని ఈ నామాన్ని ఇరవై ఏడు సార్లు స్మరించండి. ఆర్థికంగా మీకు మూసుకున్న దారులు తెరుచుకుంటాయి. మూడవ నామం భయం, పిరికితనం పోవడానికి. మూడవది భయం. రేపు ఏమవుతుందో అనే భయం, శత్రువుల భయం, ఆత్మవిశ్వాసం లేకపోవడం ఇవి మనిషిని ఒక్క అడుక్కూడా ముందుకు వేయనివ్వవు. అటువంటి భయాలను పారద్రోలే అగ్నిలాంటి నామం ఇది. ఓం భయాపహాయై నమః. దీని అర్థం భయాన్ని పూర్తిగా తొలగించే తల్లి. మీకు ఎప్పుడు గుండెలో దిగులుగా అనిపించినా, ఏ నిర్ణయం తీసుకోలేక సతమతమవుతున్నా కళ్ళు మూసుకొని ఈ నామాన్ని మనసులో అనుకోండి. అమ్మవారే మీ వెనక నిలబడి నేనున్నాను అని అభయమిస్తుంది. నాల్గవ నామం కుటుంబంలో శాంతి కోసం. నాల్గవది కుటుంబ ప్రశాంతత. ఇంట్లో నెమ్మది లేకపోతే అది ఇల్లు కాదు, నరకం. భార్యాభర్తల మధ్య గొడవలు, పిల్లలు మాట వినకపోవడం వంటి సమస్యలతో బాధపడేవారికి ఈ నామం ఒక వరం. ఓం సర్వమంగళాయై నమః. దీని అర్థం అన్నింటా శుభాలను మాత్రమే కలిగించేది. ఈ నామాన్ని జపిస్తే ఇంట్లో ఉన్న చెడు శక్తి పోతుంది, అనవసరమైన గొడవలు ఆగిపోతాయి, మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ చిగురిస్తుంది. ఆడవాళ్లు కుంకుమ పెట్టుకునేటప్పుడు ఈ నామాన్ని తలుచుకుంటే ఎంతో మంచిది. ఐదవ నామం అనుకున్న పనులు నెరవేరడానికి. చివరిది ఐదవది విజయం. మీరు ఏ పని మొదలుపెట్టినా అందులో ఆటంకాలు రాకుండా అనుకున్నది అనుకున్నట్లు జరగాలంటే ఈ నామం తప్పనిసరి. ఓం సర్వార్థ సాధక్యై నమః. దీని అర్థం భక్తుల అన్ని కోరికలను, లక్ష్యాలను నెరవేర్చే శక్తి. ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, వ్యాపారం కావచ్చు, పిల్లల చదువు కావచ్చు, మీరు పని మొదలుపెట్టే ముందు ఒక్కసారి ఈ నామాన్ని స్మరించి అడుగు ముందుకు వేయండి. ఆటంకాలన్నీ తొలగిపోయి విజయం మిమ్మల్ని వరిస్తుంది. చూశారా, వేల నామాలు చదివే ఓపిక, సమయం లేకపోయినా కనీసం మీ సమస్యకు సంబంధించిన ఈ ఒక్క నామాన్నైనా రోజుకి నూటెనిమిది సార్లు జపించండి. నమ్మకంతో మొదలుపెట్టండి. అమ్మవారు మిమ్మల్ని తప్పక కరుణిస్తుంది. ఈ ఐదు నామాల్లో మీకు ప్రస్తుతం ఏది అత్యవసరమో కింద కామెంట్స్లో తెలియజేయండి. ఓం శ్రీమాత్రే నమః.
నిరంతరం శ్రమిస్తున్నా చేతిలో చిల్లి గవ్వ మిగలడం లేదా? అనుకున్న పనులన్నీ చివరి నిమిషంలో ఆగిపోతున్నాయా? ఎంత పూజ చేసినా, ఎన్ని గుళ్ళు తిరిగినా దైవానుగ్రహం మీమీద లేనట్టే అనిపిస్తోందా? ఒక్కసారి ఆగి ఆలోచించండి. మీ కష్టాలకు, ఆస్తుల నష్టానికి, కుటుంబ గొడవలకు కారణం మీ గ్రహచారం మాత్రమే అనుకుంటే పొరపాటే. మీరు చేస్తున్న ప్రయత్నంలో లోపం లేదు, కాని ఫలితం మాత్రం శూన్యం. ఎందుకిలా జరుగుతోంది? నిజానికి ఈ వైఫల్యాలకు కారణం మీరు కాదు, మీ భక్తిలో లోపం లేదు. అసలు రహస్యం వేరే ఉంది. అదేంటో తెలిస్తే ఇన్నాళ్లూ మీరు పడ్డ కష్టానికి అర్థం మారుతుంది. ముందుగా మీ మనసులో ఉన్న అపరాధభావాన్ని తీసేయండి. నా కర్మ ఇంతే, అమ్మవారు నన్ను కరుణించట్లేదు, నేను పాపాత్ముణ్ణి అని మిమ్మల్ని మీరు నిందించుకోకండి. గుర్తుంచుకోండి, తల్లి ఎప్పుడూ బిడ్డమీద కోపంగా ఉండదు. దైవం శిక్షించే న్యాయమూర్తి కాదు, కరుణించే కల్పవల్లి. మరి ఫలితమెందుకు రావట్లేదు? ఇది కేవలం ఒక విధానం లోపం మాత్రమే. మనం విత్తనం నాటాక నీరు పోయాలి కాని నిప్పు పోయకూడదు కదా. అలాగే మీ ఆరాధనలో పద్ధతి మారాలి అంతే. కర్మ అనేది భావోద్వేగాలతో పనిచెయ్యదు, అదొక నియమంతో నడుస్తుంది. మీరు ఇంతకాలం పడ్డ వేదనకు తెరపడే సమయమొచ్చింది. మీరు ఒంటరివారు కాదు. అమ్మవారి అనుగ్రహం పొందడానికి కావాల్సిన ఆ సులువైన మార్గం ఇప్పుడు మీకు దొరకబోతోంది. గుండెమీద చెయ్యి వేసుకుని ప్రశాంతంగా వినండి.